ఏదైనా చెప్పండి, చేతిలో పని ఉన్న వాళ్ళకి బద్ధకం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఆ పని కంప్లీట్ చేయాలంటే అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా ఖచ్చితంగా కంప్లీట్ చేసే తీరుతాము. నేను కూడా అంతేనండి. ఇంతకుముందు ఈ డ్రెస్ సగం స్టిచ్ చేశాను, ఈరోజు అయితే మిగతాది కంప్లీట్ చేసేసాను. ఎందుకంటే ఈరోజు అమ్మ వాళ్ళ వీధిలో అన్నదానం ఉంది కదా, అందుకనేసి వేసుకుంటానని ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచేసి స్టిచ్ చేసుకున్నాను. హ్యాండ్స్కి నెక్కి పోట్లీ బటన్స్ పెట్టానని ఇంతకుముందు చెప్పాను కదండి. నాకైతే చాలా బాగా నచ్చేసింది. నేను డ్రెస్సులకి స్క్వేర్ నెక్కే ఎక్కువగా పెట్టుకుంటానండి, అదే నాకు ఇష్టము. కానీ పాప లెహంగా స్టిచ్ చేసినప్పుడు ఎక్కువ కామెంట్స్ వచ్చాయి, స్టిచ్చింగ్ వీడియోస్ కూడా పెట్టండి అక్క అని చెప్పేసి. మరి అలా వీడియోలు పెట్టినప్పుడు ప్లెయిన్గా అయితే బాగోదు కదండి, అందుకే ఇలా పోట్లీ బటన్స్తో స్టార్ట్ చేశాను అనమాట డిజైన్స్ పెట్టుకోవడము. ఫైనల్గా అమ్మ వాళ్ళ వీధి అయితే వచ్చేసాము. మేము వచ్చేటప్పటికే లంచ్ టైం అయిపోయిందని ఫస్ట్ భోజనాల దగ్గరికే వెళ్ళాము. ఎందుకంటే భోజనాలకు ముందు ఉండాలి, తగుకు వెనక ఉండాలి అంటారు కదా, అందుకనేసి తినేసి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకున్నాను. ఇంకా మా పాపతో వస్తుంది, తనైతే వాళ్ళ ఫ్రెండ్, వీధిలో ఫ్రెండ్ అనమాట. వాళ్ళిద్దరు చాలా క్లోజ్గా ఉంటారు. మా ఫ్రెండ్కి వీడియో తీయమని చెప్తే అది అటు తిప్పి ఇటు తిప్పి నా ముఖం మీదే పెడుతుంది అనమాట కెమెరా. అలా తీసింది మొత్తానికి వీడియో. మా పాప వాళ్ళ ఫ్రెండ్ మైక్తో ఎలా ఆడుకుంటున్నారో చూడండి. Bye bye.